హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే జూన్లో ఇచ్చే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కీలక మార్పులు అయితే చేసింది. అయితే రేపటి నుంచి అయితే ఈ పెన్షన్లు కూడా మొదలు కాబోతున్నాయి. అయితే కొంతమందికి అయితే పన్నెండో తారీఖు నుంచి పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే అమలు చేస్తున్నట్లుగా ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సాధారణంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటో తేదీన జరుగుతూ వస్తుంది. ఒకవేళ సెలవు రోజులు, పండగలు వస్తే ముందుగానే పెన్షన్ల పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. ఇక ఈసారి ఒకటో తేదీ ఆదివారం సెలవు కావడంతో ఒక్కరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఇక జూన్ ఒకటిన ఆదివారం కావడంతో ఆ రోజు అయితే సెలవు దినం. అందుకే ఒక్కరోజు ముందుగా అంటే మే ముప్పై ఒకటి రేపు పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. మే ఒకటో తారీఖున ఉదయం ఏడు గంటలకే సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ డబ్బులు ఇస్తారు. లబ్ధిదారులు సచివాలయానికి వెళ్ళవలసిన అవసరమైతే లేదు. ఒకవేళ మే ముప్పై ఒకటిన డబ్బులు తీసుకోలేకపోతే జూన్ రెండో తారీఖున సచివాలయం వద్దకు వెళ్ళి మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇక మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్లు పంపిణీ చేయాల్సి ఉండడంతో సచివాలయ సిబ్బంది మే ముప్పై ఒకటిన బ్యాంకుల్లో డబ్బులు డ్రా చేయాల్సి ఉంటుంది. పెన్షన్ తీసుకునేవారు ఈ మార్పును గమనించాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఏపీలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది లబ్ధిదారులకు నెలకు నాలుగు వేల చొప్పున పెన్షన్ మంజూరు చేసింది. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఇప్పటికే అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు నెలకు నాలుగు వేల పెన్షన్ పొందుతున్నారు. ఇక ఇప్పుడు స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా డెబ్బై ఒక వేల మూడు వందల ఎనభై మందిని చేర్చడం ద్వారా ప్రభుత్వం తన నిబద్ధతను మరోసారి నిరూపించుకుంది. ఈ చర్య రాష్ట్రంలోనే ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు జీవన భరోసాను కల్పిస్తుంది. ఇక ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఈ కొత్త పెన్షన్ల పంపిణీ జూను పన్నెండు నుంచి ప్రారంభం కానుంది. ఈ పథకం కింద వికలాంగులకు ఆరు వేలు, చిరకాల వ్యాధులతో బాధపడే వారికి పదివేల వరకు పెన్షన్ అయితే అందజేయబడుతుంది.